Welcome to Telugu quotations. Please subscribe. కోపగించుకోవడం అంటే ఇతరుల పొరపాట్లకి మనల్ని మనమే కష్టపెట్టుకోవడం. అందరినీ ఆనందంగా ఉంచడానికి చూడడం కప్పల్ని తక్కెడలో తూచడమే. ఒకదాన్ని కూర్చోబెడితే రెండవది గంతేస్తుంది. దేని అర్థమైనా అర్థం చేసుకునే మనిషిని బట్టి దాని అర్థం మారిపోతుంది. కొందరు నవ్వితే ఇష్టపడతారు, కొందరు నమ్మితే ఇష్టపడతారు. అడగకుండా ఇచ్చే సలహా అన్నిటికంటే అతి చులకనైనది. నిజం చెప్పకపోవడం అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడం మోసం. సమయాన్ని, వయస్సును ఆపడం ఎవరి తరం కాదు. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. నెగిటివ్ మైండ్తో పాజిటివ్ లైఫ్లో బ్రతకలేము. కోరుకున్నవన్నీ వెంటనే జరిగిపోవాలి అంటే కష్టం. కష్టపడకుండా ఏదీ దక్కదు. మాటలే కదా అని తేలికగా తీసి పారేయకండి. ఎందుకంటే మాటలే మనుషుల మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గరను దూరం చేయగలవు. మాటలే మనుషుల జీవితంలో అమృతాన్ని నింపగలవు. దేవుడిని గదిలో పెట్టి ప్రార్థించే కంటే మదిలో పెట్టి ప్రార్థించడమే మేలు. తీయని మాటలు వెనుక విషం ఉండొచ్చు, మర్మం తెలుసుకో. కరుకు వాక్కులు మంచి కోరే కావచ్చు, పరమార్థం గ్రహించుకో. మౌనం ఏమీ చెప్పకపోవచ్చు, అర్థం వెతుక్కో. ఎవరి మాటకు బానిసకు కావద్దు, ఆలకించు. చిరునవ్వుతో నీకు మంచి జరిగే బాటలోనే సాగిపో. అడవి యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా సింహం మాత్రం గడ్డి తినదు. జీవితం నిన్ను కష్టం అనే శిఖరం చివరి అంచుకు తోసేసినా భయపడకు. సరిగ్గా చివరి నిమిషంలో నిన్ను పడిపోకుండా నీ భుజం పట్టుకొని ఆపగలదు, లేదా నీకు ఎదగడానికి కావలసిన రెక్కలు ఇవ్వగలరు. అదే జీవితం అంటే. ఎవరికైనా ముందు చూపు ఉండాలి, కానీ కార్యాచరణ లేని ముందు చూపు పగటి కల వంటిది. ముందు చూపు లేని కార్యాచరణ పీడకల వంటిది. అతి భయంకరమైన చీకటి రాత్రి కూడా ముగిసిపోయి తెల్లవారి వెలుతురిస్తుంది. నీ జీవితం కూడా అంతే. జీవితంలోని అత్యంత చీకటి సమయంలో కూడా వెలుతురు వైపు తిరిగి చూడగలిగేవాడు ఎప్పుడూ ఆనందంగా ఉండగలడు. నీవు జీవితంలో వద్దనుకొని వదిలి వెళ్ళిన వారిని చాలా కాలం తరువాత తప్పనిసరి పరిస్థితుల్లో నీ ప్రమేయం లేకుండానే కలవవలసి వస్తుంది. అదే కర్మ అంటే.
మనసు అతి లోతైనది. అది చాలా భయంకరంగా, బీభత్సంగా, ఉన్నతంగా ఉంటుంది. అటువంటి మనసు కూడా లొంగదీసుకోగలిగిన రాజయోగి ఒకడున్నాడు. అతడే మనిషి. మనిషి సింహంలా బ్రతకాలని చాణక్యుడు చెప్పాడు. సింహం ఆకలినైనా అణుచుకుంటుంది కానీ ఎంగిలి భోజనాన్ని ఏనాడు కోరుకోదు. అలాగే ధైర్యవంతుడు అల్ప సంతోషానికి కానీ ప్రలోభాలకు కానీ లొంగరు. క్లిష్ట పరిస్థితుల్లోనూ మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. Thank you for watching. Please subscribe friends.